శుభోదయం U News Praveen అన్న, తెలంగాణ గవర్నమెంట్ కరెక్ట్గా ఉంటే అఘోరిగాడికి శిక్ష పడుతుంది. గత గవర్నమెంట్ ఉంటే వాడికి తగిన శిక్ష పడేది. ఈ యొక్క revanth reddy పాలన దరిద్రమైన పాలన. అయితే ఇది ఎట్లా మారిందంటే ఆ నర్సింగ్ నిజంగా వానికి వానికి ఆ అర్షినికి, ఆ అర్షిన వర్షిన వర్షిని ఆ ఇద్దరికి ఆ ఇద్దరికి శిక్ష పడాలి. వాళ్ళను మామూలుగా విడిచిపెట్టద్దు వాళ్ళను. అయితే ఇప్పుడు revanth reddy వాళ్ళని ముట్టుకుంటే సనాతన ధర్మాన్ని ముట్టుకున్నారని బీజేపీ వాళ్ళు వదిలిపెట్టేటట్టున్నారు. మీరు అన్నట్టు కొంత కేసీఆర్ గటికుడు మొండోడు, వెనక ముందు చూడకుండా పట్టుకొని లోపలేసు నిజంగా. ఎందుకంటే ఆయన మహామహులను తీసుకుపోయి లోపలేసిండు గతంలో. అరే వాని ఆగడాలేంది, వాని దుశ్చర్యలేంది, వాడు ఎంత సమాజాన్ని ఎంత డిస్టర్బ్ చేసి ఈ మిగతా మన ఇంట్లో ఆడపిల్లలు కూడా అటువంటి పిల్లని చూసి చెడిపోయడానికి, వాడిని చూసి ఇంకోటి చెడిపోయడానికి ఎంత దరిద్రం ఇది. దయచేసి revanth reddy గారు ఈ అఘోరి గారిని ఆ వర్షిని ఇద్దరిని తాట తీయండి దయచేసి. అదేవిధంగా బీజేపీలో ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈ బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు జర మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడతాను. సనాతన ధర్మం గొప్పదే, మేము కూడా ఒప్పుకుంటాం. ఎందుకంటే ఇక మీ విశ్వాసాలను మేము కూడా అంగీకరిస్తాం. మీరు ఏదైతే దేవుణ్ణి మొక్కుతున్నారో, మీరు ఏదైతే విశ్వాసాలు అంటున్నారో, మనము అంతా ఒక దేశ ప్రజలం కాబట్టి, ఒక రాష్ట్రంలో ఉంటున్నాం కాబట్టి మీ విశ్వాసాలను మీ అభిప్రాయాలను మేము కించపరచం. కానీ ఈ ఇలాంటి దరిద్రాలను కొంచెం అదుపు చేయరు, ఇలాంటి దరిద్రాలను కొంచెం కట్టడి చేయండి. దీనివల్ల మన సంస్కృతి సాంప్రదాయాలకు, దేవుళ్ళకు, మన ఆచారాలకు అన్నిటికీ చెడ్డ పేరే, అన్నిటికీ చెడ్డ పేరే. ఎక్కడ ఏ పురాణంలో ఉన్న గిట్లున్నదే, ఏ పురాణంలో అన్న ఈ వర్షిని అనే ఆ సీన్గాడని చేసినట్టు చేసి సనాతన ధర్మం అని చెప్పినట్టున్నదా? జర చూసి వాళ్ళిద్దరికి తాట తీయరు దొంగలకు, బద్మాష్ దొంగలు వాళ్ళిద్దరు.